season 9 <laughs> అగ్ని పరీక్షను దాటుకుని కామరెడ్స్ అనేవాళ్ళు మనకి అడుగు పెట్టారు సో ఇక్కడ చాలా కామెడస్ ఓవర్ యాక్షన్ చేస్తున్నారు అంటే లేకపోతే డ్రామా ఆడుతున్నారో తెలియట్లేదు గానీ హరిత హరీష్ అనే పర్సన్ అయితే అసలు అలియాస్ గుండు అంకుల్ అని చెప్పాలి సో ఈయన చాలా ఓర్ చేస్తున్నారు ఫుడ్ మానేసి నేను తిన్ను అది తిన్ను అని చెప్పి వంకలు పెట్టుకుంటా చాలా అంటే ఆడవాళ్ళని లైక్ వాళ్ళ వైఫ్ ని నేను నేను కొట్టాను అని బహిరంగంగా చెప్పు ముందు చాలా స్టేట్మెంట్స్ అయితే పాస్ చేయడం జరిగింది శివుడు రాముడు కూడా పోల్చుకోవడం జరిగింది సో ఆయన గురించి మీరు ఏం చెప్తారు యా అతను కామన్ మ్యాన్ గా అడుగు పెట్టారు యాక్చువల్గా కామన్ మ్యాన్ అడుగు పెట్టడం వల్ల ప్రజలందరికీ ఇష్టమే ఎందుకంటే కామన్ మ్యాన్ పైకి రావడం కూడా జనాల్లో కామన్ మ్యాన్స్ ఎక్కువ ఉంటారు కాబట్టి రావాలి కానీ ఈ గుండు అరిసిని చూశాక ఎందుకు కామన్ మ్యాన్ వచ్చారని జనాల్లో టాక్ బాగా వెళ్ళిపోతుంది ఎందుకంటే ఒక వ్యక్తిని విమర్శించేటప్పుడు ఆలోచించాలి ఎస్పెషల్లీ గర్ల్స్ని విమర్శించేటప్పుడు ఇలాంటి ఓపెన్ ప్లాట్ఫామ్లో కొంచెం కేర్ఫుల్గా మాట్లాడాలి మనం బయట సైకోలా ఉన్నామని లైవ్ షోలో సైకోలా ప్రవర్తిస్తే జనాలు ఊరుకోరు ఏదో అతను తిండి మానేస్తే జాలి కలుగుతుంది అనుకుంటుంది కానీ రాక్షసు తిండి మానేసినా వాడికి జాలి కలగదు ఆయన ఒక సైకో కింద తీసేసి ఎలిమినేట్ చేయడానికే జనాలు చూస్తారని నా అభిప్రాయం నా రీతు చౌదరి ఎందుకంటే అందంగా ఉంటుంది రీతు చౌదరి అవ్వాలనుకుంటున్నా సెకండ్ ప్లేస్ లో అలేఖ్య రమ్య ఉన్నారు కదా వరల్డ్ కార్ ద్వారా ఎంటర్ అవుతున్నా ఆమె ఆల్రెడీ ఆమె డీఫ్రేమ్ అయింది చాలా మంది ఆమెను ఇరిటేట్ చేశారు సో ఆమెకి ఈ ద్వారా ఛాన్స్ రావాలని కోరుకుంటున్నాం అమ్మాయి కాబట్టి వాళ్ళు ఒకేసారి పాపులర్ అయ్యి వెంటనే డౌన్ అయిపోయారు చిట్టి పికెల్స్ సంథింగ్ స్టార్ట్ చేసి అందరూ వాళ్ళని నెగిటివ్ చేసేసారు ఆమె కూడా ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాం ఎస్ ఆ రితి చౌదరి ఏడ్చిందంటే అమ్మాయిలు ఏడ్చారంటే నమ్మొద్దు వాళ్ళు ఏదో ఒక లాజిక్గా వాళ్ళు అట్రాక్ట్ చేయడానికి అలా ఏడుస్తారు కట్ వి హవ్ టు సీ బట్ వి హవ్ టు ఎవరీవన్ మనీష్ మర్యాద మనీష్ కూడా ఏడ్చాడు కదా ఏ మగలు ఎడ్ ఒక అద్దం ఉంటది ఒక బాధ ఉంటది అమ్మ ఎడ్ చేారంటే ఏదో అట్రాక్ట్ చేయడానికి ఏడుస్తారు ఏంటి ఎవరికి గుండంకునికి గుండంకునికి సపోర్ట్ చేయలేదు ఎందుకంటే ఆయన సైకలా మాట్లాడతాడు నా ఓటో రితూ চৌধুরীకి యాక్చువల్గా హరిత హరీష్ చాలా అబియూసింగ్ లాంగ్వేజ్ కూడా యూజ్ చేశారు ఇంటి ఫ్లవర్ అని ఆ తర్వాత మనకి ఇమ్ముని బర్నీ గారిని కావచ్చు రీతు చౌదరి తో కావచ్చు చాలా బ్యూజింగ్ లాంగ్వేజ్ మాట్లాడుతున్నాడు సో ఇది జనాలకి చిచి అనిపిస్తుంది ఇది బిగ్ బాస్ హౌస్ లేకపోతే ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్ అనిపిస్తుంది సో మీరేం చెప్తారు యా అఫ్ కోర్స్ అది ఎవరికి నచ్చట్లేదు ఆయన బహుశా హెల్మెట్ కాకపోతే ఇది కూడా ఒక విలన్ అనేవాడు ఉండాలి విలన్ లేకపోతే ఆ స్టోరీ లో కిక్ ఉండదు సో అందరూ జనాలు అబ్జర్వ్ చేస్తారు ఫైనల్ గా ఎవరికి ఓట్ వేయాలనేది జనాలు చాలా తెలివైన సో దే విల్ డిసైడ్ హూ విల్ గెట్ విన్ టఫ్ కాదు కాకపోతే నెగిటివ్ గా వెళ్తుంది అర్థం చేసుకోవాలి కానీ ఆల్రెడీ ఆల్రెడీ నెగిటివ్ అయిపోయాడు సో ఆ నెగిటివ్ పాజిటివ్ ఎలా మారుస్తాడు అనేది మనం చూడాలి సుమన్ సెట్ యావరేజ్ కాకపోతే ఏడుస్తున్నాడు అది నచ్చట్లేదు ఆఫర్లు రాలేదని వెళ్ళి ఏడవకూడదు గేమ్ ఆడాలి ఏడిపించాలి జనాల్ని అలాగే కంటెస్టెంట్ కూడా ఏడిపించుతూ ఎంజాయ్ చేస్తూ జోక్స్ చేస్తూ ఈ మధ్యన ఆయనకి ఎవరు సపోర్ట్ చేయట్లేదు ఫస్ట్ థింగ్ అతను అతను ఓన్ గానే కంటెంట్ క్రియేట్ చేసుకుని నడుస్తున్నాడు బట్ ఏం చేస్తాడని చూడాలి యా సంజనా కూడా సూపర్గా ఉంటది యాక్చువల్ గా మంచి యాక్టర్ కూడా సో అందరూ ఆమెని కెప్టెన్ అని చెప్పి అనుకున్నారు ఆమె ఫస్ట్ కెప్టెన్ అయ్యి లేపేసింది కెప్టెన్ అనేవాడు దుమ్ము రాపాలి లేకపోతే వీక్ అయిపోతాడు కెప్టెన్ మాట స్ట్రాంగ్ ఉంటేనే కంటెస్ట్ లో కూడా భయం అనేది పుడుతుంది భయం పుట్టినప్పుడే గేమ్ పవర్ఫుల్ గా వెళ్తుంది జనాల్లోకి ఒక కిక్ పుడుతుంది కెప్టెన్ అనేవాడు డల్ గా ఉండి వాళ్ళకి సపోర్ట్ చేస్తే వీక్ అయిపోతాడు కెప్టెన్ వీక్ అయిపోతే గేమే వీక్ అయిపోతుంది నాగార్జున గారు ఇప్పటి వరకు నాగార్జున గారు మనకి లాస్ట్ ఎపిసోడ్ లో వచ్చి కామినెస్ కి క్లాస్ పీకేరు మనకి ఎవ్రీ టైమ్ నాగార్జున గారు వచ్చి ప్లస్సెస్ మైనస్ అని చెప్తూ ఉంటారు కదా సో చేంజెస్ రాలేదు వాళ్ళల్లో అయినా సరే యాజ్ యూజువల్ గా బిహేవ్ చేస్తున్నారు సో దీనికి మీరేం చెప్తారు ఇక్కడ నాగార్జున గారు మోటివేషన్ చేసినంత మాత్రమే వాళ్ళు మారరు ఎందుకంటే వాళ్ళు ఒక గేమ్ స్ట్రాటజీ తో వెళ్తారు అదే ఫాలో అవుతారు ఫైనల్ గా ఆ స్ట్రాటజీ అనేది ప్రజలకి నచ్చితేనే వాళ్ళు విన్ అవుతారు లేకపోతే స్ట్రాటజీ ని అంటే ఇది స్క్రిప్టెడ్ అంటారు హండ్రెడ్ పర్సెంటేజ్ స్క్రిప్ట్ ఉంటుంది స్క్రిప్ట్ని సమ్టైమ్స్ అది కన్వర్ట్ అయిపోతుంది వేరే లాంగ్వేజ్లో కన్వర్ట్ అయిపోయి మన అక్కడ ఓన్ క్రియేట్ అయిపోతుంది వాళ్ళు ఫస్ట్ స్క్రిప్ట్ ఇవ్వడం స్క్రిప్ట్ ఇస్తారు స్క్రిప్ట్ అనేది మాట మాట పెరిగి అది ఆటోమేటిక్గా డైవర్షన్ అయిపోతుంది దట్స్ థ్యాంక్ యూ ఎవ్రీ వన్